హాయ్ అండి, Hyper Hema double two YouTube channel. అలాగే చాలామంది షాప్స్లో అయితే గరం మసాలా కొని తెచ్చేసుకొని షా ఇంట్లో వేసేసుకుంటారు కదా, అట్లా కాకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో నేను చూపిస్తారండి. బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక కప్పు ధనియాలు తీసుకోవాలి, ఒక టీ స్పూను షాజీరా, ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకొని వీటిని ముందు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడనివ్వకూడదు. వీటిని తీసి ఒక ప్లేట్లో పక్కకు తీసుకొని వెంటనే ఒక టేబుల్ స్పూన్ లవంగాలు, ఒక డబల్ టేబుల్ స్పూను చెక్క తీసుకొని, అలాగే మూడేమో స్టారు, మూడేమో నల్ల ఇలాచి, ఒక టేబుల్ స్పూను మిరియాలు, అలాగే మరాఠీ మొగ్గ ఒక మూడు, మరాఠీ పువ్వు ఒక మూడు వేసుకొని వీటిని ఫ్రై చేయాలి. ఒక ఆరు ఇలాచి వేసుకోవాలి, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని వీటిని ఫ్రై చేసి ఎక్కువ మాడనివ్వకోకుండా ఇవి కూడా ఒక ప్లేట్లోకి, ఆల్రెడీ మనం ధనియాలు తీసుకున్న ప్లేట్లోకి ఇవి తీసుకొని మంచిగా చల్లార్చుకోవాలి. ఒక ten minutes or fifteen minutes మంచిగా చల్లారితే బాగుంటుంది. ఇవన్నీ చేసే చోట ఎక్కడ తేమ లేకుండా చేసుకోవాలి, ఎందుకంటే వీటిని స్టాక్ చేసుకుంటాం కాబట్టి ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ మంచిగా బాగుంటుంది. ఇట్లా మంచిగా పౌడర్ చేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఒక టూ are three months బాగానే ఉంటుంది. ఫ్రీగా బాగా మంచిగా చేసుకోవచ్చు. దీన్ని వెజ్ కర్రీస్ కానీ, నాన్ వెజ్ కర్రీస్ కానీ, బిర్యానీస్ కానీ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇంతకన్నా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఎప్పుడూ ట్రై చేయను, ఇట్లాగే చేస్తాను. మీకు కూడా ఒకవేళ నచ్చితే ఈ వీడియోని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేస్తే నేను మంచి మంచి వీడియోస్ ఇంకా మీ ముందు తీసుకొస్తా. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, subscribe. కొత్తగా చూసేవాళ్ళు subscribe చేసుకోండి.